నవీపేట మండలం బినోల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో సొసైటీ చైర్మన్ మగ్గరి హన్మాండ్లు అధ్యక్షతన సోమవారం 62వ మహాజన సభ జరిగింది. ఈ మహాజన సభలో మొదటగా సొసైటీ సీఈఓ రమేష్ సంఘ ఆర్థిక లావాదేవీలు, జమా ఖర్చులపై నివేదికను చదివి వినిపించారు. ఎరువుల క్రయ విక్రయాలు, వార్షిక లావాదేవీలు, ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు జమా ఖర్చులు, వ్యాపార ఖాతా, లాభ నష్టాల నివేదిక సమర్పించారు. ఈ మహాజన సభలో రైతులు తమ సమస్యలను సభ దృష్టికి తీసుకువెళ్లారు. అర్హులై ఉండి రుణమాఫీ రాని రైతులకు వెంటనే రుణమాఫీ వచ్చేలా చూడాలని, 2 లక్షల మీద ఉన్న రుణాలకు ప్రభుత్వం ఏదో ఒక పరిష్కారం చూపాలని కోరారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ మగ్గరి హన్మాండ్లు మాట్లాడుతూ రైతుల రుణాల మాఫీలో తలెత్తుతున్న సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. అన్ని రకాల వడ్లకు క్వింటాలుకు 500 చొప్పున బోనస్ ఇవ్వాలని, రైతు బంధు నిధులు మంజూరు చేయాలని తీర్మానించినట్లు చెప్పారు. అలాగే సంఘంలో రుణమాఫీ అయిన 485 మంది రైతులకు 2 కోట్ల రూపాయలకు పైగా కొత్త రుణాలు ఇవ్వటం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ఉపాధ్యక్షులు ఖాజా ఆసముద్దీన్, పాలకవర్గ సభ్యులు అంజాగౌడ్, విజయ్, ప్రదీప్ రావు, బాలుచందర్, మనోహర్ రావు, నవీన్ రావు, సంపూర్ణ, సంఘం Navipet NDCCB bank manager, field officer, సిబ్బంది, వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
ఆ లిస్ట్ ఒకసారి మాకు ఇయ్యండి. ఆ లిస్ట్ మాకు ఒకటి ఇయ్యండి. 30,000 లోపల ఒకటి, 50,000 లోపల ఒకటి, 70,000 లోపల, లక్ష లోపల ఒకటి, లక్ష మీద ఒకటి. ఆ లిస్ట్ మాకు ఇయ్యండి. ఇంకోటి.
మా తరఫున కూడా వారికి హెచ్చరిక ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఒకటి, ఎవరు కూడా ఆందోళన చెంద, ప్రతి ఒక్కరికి మాఫీ వస్తుంది. ఇప్పుడు వచ్చే దసరాకి ఇస్తా అంటున్నాం. దసరాకి వచ్చే వల్ల 2 లక్షల లోపు ఎవరికి అవుతుందో వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి వస్తుంది. అలాగే ఈ సమస్యపై మాకే కాదు, బ్యాంక్ మేనేజర్ కూడా మాట్లాడుతున్నారు. వారి సందేశాన్ని కూడా వినవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ జీవోలో క్లియర్గా చెప్పింది, 9/12/2023 వరకే గవర్నమెంట్ మాఫీ ఇస్తుంది. తర్వాత ఈ రోజు వరకు అయినా వడ్డీ, ఈ రోజు మాఫీ వచ్చిన తర్వాత 6 నెలల వడ్డీ మెంబరే కట్టుకోవాలి. ఓకే, అది దీంట్లో టెక్నికల్ రీజన్స్లో ఎక్కువ వచ్చిన అమౌంట్ రీఫండ్ చేసినాం. అది లిస్ట్ కూడా ఉన్నది, మీ సెక్రటరీ చెప్తున్నాడు. అది కూడా మీ లోన్ అకౌంట్స్ 9 12 23.